వస్తున్నా.
ఇంకా ఇక్కడ నుంచి అసలు సిసలైన సినిమా మొదలవబోతుంది. గట్టిగా లైక్ కొట్టి మొత్తం వీడియోని చూడండి. ఓకే, చూసి ఎంజాయ్ చేయండి. ఫస్ట్ అయితే లైక్ కొట్టండి.
హాయ్ అండి, హలో నమస్తే. ఈరోజు సోమవారం ఇరవై ఐదో తారీఖు నవంబర్ నెల. అయితే రైతులకు సంబంధించి మిర్చి యార్డ్లో వాటి రేట్లు ఎలాగున్నాయి, పాట విధి విధానాలు ఎలాగున్నాయి, ఎంతమంది రైతులు అమ్మటానికి శ్రద్ధ చూపుతున్నారు, ఎటువంటి బేరాలు జరిగే విధి విధానాలు ఉన్నాయో ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వచ్చేయండి. నమస్తే.
అన్నదాత అన్నదాత మీ అన్నదాత చెమటోడ్చి ఆ.
తొమ్మిది వేలు తొంభై ఒకటి తొంభై ఒకటి తొంభై ఒకటి తొంభై రెండు తొంభై రెండు తొంభై మూడు తొంభై మూడు పది బత్తాలు తొంభై మూడు తొంభై నాలుగు తొంభై ఐదు తొంభై ఆరు తొంభై ఏడు తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది పదివేలు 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 పది ఒకటి పది ఒకటి పది ఒకటి పది ఒకటి అక్కడ పది రెండు పది మూడు పది నాలుగు పది ఐదు పది ఆరు పది ఆరు పది ఆరు అమ్మా.
ఏమన్నా స్వామి గారు
ఇదేవరిది? ఎవరిదండి? ఎన్ని బత్తాలు? ఎనిమిది బత్తాలు. పదివేలు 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 అయ్యా. ఇదెవరిది? పదివేలు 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 ఒకటి రెండు మూడు మూడు నాలుగు నాలుగు పది నాలుగు అయ్యా. రాసుకో, ఉండడానికి రాసుకో. ఇదెవరిది? ఎన్ని బత్తాలు? పదమూడు బత్తాలు. పన్నెండు ఐదు పన్నెండు ఐదు పన్నెండు ఐదు పన్నెండు ఆరు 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 పన్నెండు ఏడు ఎనిమిది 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 పన్నెండు ఎనిమిది అయ్యా.
ఎనిమిది ఇస్తున్నావా?
ఎన్ఆర్ ఆరు వేలు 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 ఆరు వేలు. ఎవరా రైతు ఉన్నాడా? ఎన్ని బత్తాలు? పదమూడు బత్తాలు ఆరు వేలు ఆరు వేలు. ఏ సామయ్య గారు? అక్కడ అడిగింది ఐదున్నర. యాభై ఆరు యాభై ఏడు యాభై ఏడు యాభై ఎనిమిది యాభై ఎనిమిది యాభై ఎనిమిది యాభై తొమ్మిది ఆరు వేలు ఆరు వేలు ఆరు వేలు అరవై ఒకటి అరవై ఒకటి అరవై రెండు అరవై ఐదు అరవై ఐదు వందలు అయ్యా. ఎవరయ్యా రైతు? ఆరు వేలు ఆరు వేలు ఆరు వేలు ఆరు వేలు అరవై ఒకటి అరవై ఒకటి అరవై ఒకటి. బత్తాలు ఎన్ని? రెండు కలిపి పదిహేడు. అరవై ఒకటి అరవై రెండు అరవై ఐదు అరవై ఐదు అరవై ఆరు అరవై ఏడు అరవై ఎనిమిది ఏడు వేలు. డెబ్బై ఒకటి డెబ్బై ఒకటి డెబ్బై రెండు డెబ్బై మూడు డెబ్బై ఐదు డెబ్బై ఐదు డెబ్బై ఐదు వందలయ్యా.
పెరిగే దిగుబడికి సూచనలిచ్చే సస్య రక్షణకు పశు పోషణకి శాస్త్ర విజ్ఞానం అందించి ముందుకు నడిపే తెలుగు రైతు భారతదేశానికి మకుటం అయ్యేలా తీర్చిదిద్దే ఆశయంతో మిమ్ము మేలు కొలిపేది అన్న.
పదమూడు ఐదు పదమూడు ఐదు పదమూడు ఆరు పదమూడు ఆరు పదమూడు ఏడు పద్నాలుగు ఏడు పద్నాలుగు ఏడు పద్నాలుగు ఒకటి పద్నాలుగు ఒకటి పద్నాలుగు ఒకటి పద్నాలుగు ఒకటి అయ్యా. పా తప్పుకో, మీరు తప్పు, నువ్వు తప్పు. ఎనిమిది వేలు ఎనిమిది వేలు ఎనిమిది వేలు ఎనభై ఒకటి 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 ఎనభై ఒక్క వందయ్యా. ఆరు వేలు ఆరు వేలు ఆరు వేలు ఆరు వేలు అరవై ఒకటి అరవై రెండు అరవై రెండు అరవై మూడు అరవై నాలుగు అరవై ఐదు అరవై ఆరు అరవై ఏడు అరవై ఎనిమిది అరవై తొమ్మిది ఏడు వేలు డెబ్బై ఒకటి డెబ్బై రెండు డెబ్బై మూడు డెబ్బై మూడు డెబ్బై మూడు వందలయ్యా.
ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా చాలా కొన్ని మిస్ అయినాయి, వీడియోని మిస్ చేయకుండా చూడండి.
నూరింతలు పెరిగే దిగుబడికి సూచనలిచ్చే సస్య రక్షణకు పశు పోషణకి శాస్త్ర విజ్ఞానం అందించి ముందుకు నడిపే తెలుగు రైతు.
ఏడు వేలు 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 ఇద్దరు అడిగారు. ఏడు వేలు డెబ్బై ఒకటి డెబ్బై రెండు డెబ్బై రెండు డెబ్బై రెండు డెబ్బై మూడు డెబ్బై మూడు డెబ్బై మూడు డెబ్బై మూడు డెబ్బై మూడు డెబ్బై నాలుగు డెబ్బై ఐదు డెబ్బై ఆరు డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిది ఎనిమిది వేలు ఎనభై ఒకటి ఎనభై రెండు ఎనభై మూడు ఎనభై మూడు ఎనభై మూడు వందలయ్యా.
తొమ్మిది వేలు తొమ్మిది వేలు తొమ్మిది వేలు తొమ్మిది వేలు తొమ్మిది వేలు సాంబయ్య గారు తొమ్మిది వేలు తొమ్మిది వేలు తొమ్మిది వేలు తొమ్మిది వేలు తొమ్మిది వేలు. ఎవరయ్యా రైతు? రైతు ఉన్నాడా? ఈ రైతు ఉన్నాడా? నాలుగు వేలు నాలుగు వేలు నాలుగు వేలు నలభై ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ఐదు వేలు యాభై ఒకటి యాభై రెండు యాభై మూడు
లైక్ చేయడానికి ట్రై చేయండి. పదిహేను వందల లైక్స్ ఈజీగా అయిపోతాయి.
లైక్
యాభై నాలుగు యాభై ఐదు యాభై ఐదు యాభై ఐదు వందల.
నూతన రీతుల సాగుబడికి నూరింతలు పెరిగే దిగుబడికి సూచనలిచ్చే
ఐదు వేలు ఐదు వేలు ఐదు వేలు ఐదు వేలు ఐదు వేలు యాభై ఒకటి యాభై రెండు యాభై మూడు యాభై నాలుగు యాభై ఐదు యాభై ఐదు యాభై ఐదు యాభై ఐదు వందల. ఎవరి అయ్యాయి? ఎన్ని బత్తాలే? దీని రేట్ ఏందయ్యా అన్నారు? ఈ పోతాయా? ఎట్ట పోతాయి? ఆరు వేలు అరవై ఒకటి అరవై ఐదు ఏడు వేలు డెబ్బై ఒకటి డెబ్బై రెండు డెబ్బై మూడు డెబ్బై మూడు డెబ్బై మూడు నాలుగు ఐదు ఆరు ఏడు డెబ్బై ఐదు వందలే. ఎవరిదా ఇది? ఎన్ని బత్తాలు? ఏ ఇట్రా రా ఎన్నారు ఇట్రా. ఎనభై ఐదు ఎనభై ఐదు ఎనభై ఐదు ఎనభై ఆరు ఎనభై ఆరు ఎనభై ఆరు ఎనభై ఆరు ఎనభై ఏడు ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిది తొమ్మిది ఏళ్ళు తొంభై ఒకటి తొంభై రెండు తొంభై మూడు తొంభై మూడు తొంభై మూడు వందలయ్యా. ఏడు వేలు ఏడు వేలు ఏడు వేలు డెబ్బై ఒకటి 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 డెబ్బై ఒక్క వందయ్యా.
అన్నదాత అన్నదాత మీ అన్నదాత, చెమటోడ్చి ఆహారాన్నందించే రైతన్నా, అనునిత్యం నీ కండదండగా నిలిచే నేస్తం ఎవరన్నా. అన్నదాత అన్నదాత మీ అన్నదాత.
నూతన రీతుల సాగుబడికి నూరింతలు పెరిగే దిగుబడికి సూచనలిచ్చే సస్య రక్షణకు పశు పోషణకి శాస్త్ర విజ్ఞానం అందించి ముందుకు నడిపే తెలుగు రైతు భారతదేశానికి మకుటం అయ్యేలా తీర్చిదిద్దే ఆశయంతో మిమ్ము మేలు కొలిపేది అన్నదాత, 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 మీ అన్నదాత.
ఆ, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా చాలా కొన్ని మిస్ అయినాయి, వీడియోని మిస్ చేయకుండా చూడండి.
Like, share, subscribe.